ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ఎనభై తొమ్మిదో కీర్తన ఇరవై నాలుగో వచనము. నా విశ్వాసతయు నా కృపయు అతనికి తోడయుండును, నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనల్ని హెచ్చించే దేవుడు అంటున్నాడు. మనల్ని ఘనపరుస్తాడు. మన యొక్క దినమున దేవుడు ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడే అంటున్నాడు. దేవుని యొక్క విశ్వాసత కృపయు మనకు తోడుగా ఉంటుంది. దేవుడు మనకు తోడై ఉండే దేవుడై ఉంటున్నాడు. మనకు సహాయం చేస్తాడు. దేవుని మాటకు మనము లోబడేవారిగా ఉండాలి. దేవుని చిత్తాన్ని మనం జరిగించే వారిగా ఉండాలి. అనుక్షణం దేవుడు మన యెడల కృప చూపే దేవుడు అంటున్నాడు. మన యెడల కార్యం జరిగించే దేవుడు అంటున్నాడు. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవించే దేవుడు అంటున్నాడు, అభివృద్ధి పరిచే దేవుడు అంటున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు వర్ధిల్ల చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, గర్భఫలము దీవిస్తాడు. మనకున్న భూఫలము దేవుడు దీవిస్తాడు. పశువుల మందలు, గొర్రె మేకల మందలను దేవుడు దీవిస్తాడు. మన చేతి పనిని దేవుడు ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. మన చేసే ప్రతి ప్రయత్నంను దేవుడు సఫలపరిచే దేవుడు అంటున్నాడు. అందుకే మనము దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. దేవుని చాలా మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి. ప్రతిదినం దేవుడు ఇచ్చిన మేళ్ళను బట్టి దేవుని స్తుతించే వారిగా, ఘనపరిచే వారిగా మనము ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని ఘనపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, హెచ్చించే దేవుడు అంటున్నాడు. నిందలను అవమానాన్ని తొలగించే దేవుడు మనల్ని ఘనపరిచే దేవుడు అంటున్నాడు. మనకు కలిగినంతా కూడా దేవుడు వర్ధిల్ల చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. మన కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. మన యొక్క సంతానమును దేవుడు ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. మనము దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఒక దినమున ఘనపరిచే దేవుడు అంటున్నాడు. మన జీవితాల అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు, మేలు చేస్తాడు, సహాయం చేస్తాడు. సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడే అంటున్నాడు. మనల్ని పోషిస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. తన మయమేషం నుండి ప్రతి అవసరతలు కూడా దేవుడు తీరుస్తాడు. మనం దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయానికి స్తోత్రాలు నాయన. మడల తండ్రి కృప చూపుతున్న దేవుడో ప్రభా, అయానికి స్తోత్రాలు తండ్రి నాయన. అయానికి వందనాలు ప్రభ ప్రభ హెచ్చించువాడు, ఘనపరిచే దేవుడు నాయన.
అయా ఆశీర్వదించే దేవుడు, అభివృద్ధి పరిచే దేవుడు, నాయనకి స్తోత్రాలు ప్రభా నాయన. అయా తండ్రి నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. తగిన సమయంలో ప్రభా అయా నీకు స్తోత్రాలు తండ్రి నాయన. హెచ్చించువాడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయా నీకు వందన స్థలంలో తండ్రి కనిపెట్టి ప్రార్థించేవారిగా ఉండాలి ప్రభా. ఎదురు చూసేవారిగా మేము ఉండాలి ప్రభా. నిరీక్షణ మేము కలిగి ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. నీ మాటకు ప్రభా అయా తండ్రి లోబడేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా నువ్వు ఇచ్చిన ఆజ్ఞ అనుసరించి నడుచుకునేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. నువ్వు చేసిన మేలును బట్టి ప్రభా నిన్ను స్తుతించేవారిగా ఉండాలి ప్రభా. ప్రతిదినం నీ సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నిన్ను ఆశ్రయించేవారిగా ఉండాలి ప్రభా. అయా తండ్రి నీ మీద ఆధారపడేవారిగా ఉండాలి. దేవానికి స్తోత్రాలు నాయన. అయా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. అయా తండ్రి మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు. మాకున్న సమస్తమును ప్రభా నువ్వు ఆశీర్వదిస్తానన్నావు, దీవిస్తానన్నావు తండ్రి, వర్ధిల్ల చేస్తానని చెప్పిన దేవుడవు ప్రభా. అయా నీకు వందనాలు అయ్యా. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. నువ్వు వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడవు అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. మా దేశానికి కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచండి ప్రభా. తండ్రి ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన దేవుడు దేవుడు ఆ రీతిగా మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.